Varun Tej Matka మూవీపై షాకింగ్ కామెంట్ చేసిన నందమూరి బాలకృష్ణ. తెలుగు సినీ పరిశ్రమలో మెగా హీరోలైన వరుణ్ తేజ్ నటిస్తున్న మట్కా మూవీపై ప్రేక్షకుల్లో మంచి ఆసక్తి ఉంది. ఈ సినిమా గురించి టాలీవుడ్ సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణ తన అభిప్రాయం వ్యక్తం చేసి అందరికీ ఆశ్చర్యం కలిగించారు. బాలకృష్ణ తన సూటిపోటు కామెంట్లకు ప్రసిద్ధుడు. వరుణ్ తేజ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమా సాహసోపేతమైన కథను పట్టుకుని మంచి ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న నేపథ్యంలో బాలయ్య కామెంట్స్ మరింత ఉత్కంఠ రేపుతున్నాయి. తనకు సినిమా టీజర్ చూసిన తర్వాత బాగా నచ్చిందని, కథలో ఉన్న గ్రామీణ నేపథ్యం చాలా బాగా చూపించబడిందని బాలకృష్ణ అభిప్రాయపడ్డారు. ఈ సినిమాకు ప్రత్యేకమైన కళాత్మక విలువలు ఉన్నాయని, నటీనటుల ప్రతిభ కూడా సవాల్గా నిలిచిందని ఆయన చెప్పారట. అయితే బాగా ఆకట్టుకున్నప్పటికీ సినిమా మరింత ప్రాధాన్యం పొందాలంటే కాస్త వైవిధ్యమైన స్క్రిప్టు, నవ్యత కలగలిసిన కథాంశం అవసరమని చెప్పారట. ఇక దాని ద్వారా బాలకృష్ణ తన విశ్లేషణను పంచుకున్నారు. అలాగే బాలకృష్ణ అభిప్రాయంతో సినీ ప్రేక్షకులు మరియు ఫ్యాన్స్ భిన్నంగా స్పందిస్తున్నారు. ఒకవైపు బాలకృష్ణ కొత్త తరం నటీనటుల ప్రతిభను ప్రోత్సహిస్తూ సినిమాపై ఆసక్తికరమైన అభిప్రాయం ఇవ్వడం హర్షణీయమని, మరోవైపు కాస్త విమర్శాత్మకంగా తన సలహాలను కూడా పంచుకోవడం ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఆయనకున్న ప్రాధాన్యాన్ని సూచించినట్లు అభిమానులు భావిస్తున్నారు. ఈ విధంగా బాలయ్య తన కామెంట్ ద్వారా మట్కా చిత్రంపై మరింత హైప్ను సృష్టించాడు. ఏదేమైనా మట్కా చిత్రం సూపర్ హిట్ అవుతుందంటూ తన అభి అభిప్రాయాలని వ్యక్తం చేశారు నందమూరి బాలకృష్ణ.